వచ్చేస్తాయి. ఒక్క చెట్టు మళ్ళీ ఎండిపోకుండా చాలా మంచిగా ఉండాలి. ఇగో మంచి మంచి గులాబీలు, మంచి పువ్వులు చూడండి.
చూసారా ఎర్రమల్లి
కొబ్బరి చెట్లు, ఖర్జూర చెట్లు, మంచి మంచి చిన్నగా ఉండగానే మంచి కాయలు కాస్తాయి చూడండి.
కొబ్బరి చెట్టు
అటే పూలు బాగున్నాయి. బా ఇగో ఇటు అటు శాంత ఇటు అటు నుంచి ఇగో గులాబీ, బంతి చెట్లు కూడా చాలా మంచిగా ఉన్నాయి చూడండి. పెద్ద పెద్ద పువ్వులు. చాబంతి, ఇవి చాబంతి మొక్కలు ఎంత నాన్న?
వంద రూపాయలు తల్లి. అన్ని పెద్ద పూలు వస్తాయి అన్ని.
పెద్ద పూలేనా?
అన్ని పెద్ద పూలు వస్తాయి. ఒకటి వాళ్ళు తల్ల పూలు వస్తాయి.
జరుగు జరుగు, ఒకటి తీసుకుంటా.
తీసు కాడికి చెట్టు తీసుకున్నా.
నేనైతే ఈ మొక్క వేసుకుంటానా, చాలా పెద్ద పువ్వులు వస్తాయట చూడండి. మంచి మంచి చెట్లు ఉన్నాయి.
చాందిని చామంతి, చాందిని చామంతి అంటారు దాన్ని.
చిట్టి చామంతి,
చాందిని చామంతి,
చామిని చామంతి,
చాందిని చాందిని చామంతి.
చామిని చామంతి చాలా బాగుంది.
మామూడా
ఇవైతే మంచిగా పువ్వులు అయితే చాలా పెద్దగా వస్తాయి, మంచిగా ఉంటాయి చూడండి. బాగా నచ్చిందా? కానీ ఇది తక్కువ లేదా? ఇది తక్కువ లేదా?
నీకు ఇచ్చే రేటు తల్లి, నీకు పెద్ద పూలు వస్తుంది. మామూలుగా అయితే కుండి ఉంటే నూట యాభై రూపాయలు రెండు వందలు.
ఇది కొబ్బరి చెట్టు వస్తుందా? చెప్పు.
మొక్క అంత.
నాన్న బాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
చెన్నైలో ఉంటుంది, చెన్నైలో దాన్ని పెద్ద సైజు కానీ
బట్టి నాని బాయ్ ఫ్రెండ్స్ చెప్పు. బాయ్ ఫ్రెండ్స్
ఇగో ఇవి ఇవేమిటి
లోటాడు
చెట్లు పెంచే ఇవి ఎంత?
యాభై రూపాయలు.
ఇవి యాభై రూపాయలట. చూడండి చాలా బాగుంది.
బాయ్ చెప్పు.
బా ఇగో నాన్న చెప్తాడు మంచి ఎక్కడి నుంచి తెస్తారు నాన్న ఇది?
బెంగళూరు బెంగళూరు తెస్తా.
బెంగళూరు నుంచి తెస్తాడట. మంచి మంచి మొక్కలు ఇక్కడనే ఉన్నాయి, మంచిగా దక్కుతాయి చూడండి.
పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, యాప్సన్ ప్లాంట్లు అన్ని రకరకాల వివిధ రకాల అన్ని రకాలు ఉంటాయి.
చెప్తాడు.
చెప్తాను.
ఏమేమి మొక్కలు ఉన్నాయి?
మామిడి, జామ, సపోటా, మోసంబి, బత్తాయి, సంత్రా, రాణాఫలం, లక్ష్మణ ఫలం, అంగూర్లు, గ్రేప్స్, అరటి, కొబ్బరి, snake plant, jade plant, easy plant, spider pump, అన్ని రకరకాలు ఉంటాయి.
ఇక్కడ
అది గిఫ్ట్ పెట్టుకోండి ప్లాట్లు బెంగళూరు తెప్పిస్తాం.
ఏమి
అవి ప్లాట్లు అవి వంద రూపాయలు మంచిగా ఉంటాయి.
ఇవెంత?
మస్తు
ఇండోర్ మొక్క పెట్టుకోండి, మస్తు ఉంటాయి.
ఇది మళ్ళీ ఇది
ఈ చిన్నది కూడా అంతేనా?
నాన్న బాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
అది ప్లేట్ తల్లి ఇత్తడి అవేం పెట్టు, అది కింద నీళ్ళు పోకుండా పెట్టుకోవడానికి ఇంట్లో ఇండోర్ మొక్కలు పెట్టుకున్నాను.
ప్లేట్లు అందులో ఏం పెడతారు?
నాని బాయ్ చెప్పు. Bye friends.
Bye. ఇక్కడ అన్నీ ఉన్నాయి చూడండి. ఇది తులసి చెట్టుదా?
ఆ తులసి మొక్కలు, తులసి కూడా.
తులసి మొక్కలు కూడా ఇక్కడ తీసుకొని ఇలా కొంట పోవచ్చు. చాలా బాగున్నాయి చూడండి.
బాయ్ ఫ్రెండ్స్, ఎలా చేయండి చేసేయండి.
నసీమ.